వందనాలండి. ఈరోజు April eleven, ఏసయ్య మోసగించబడి బంధింపబడుట చూద్దాం. ఇది గురువారం నాడు రాత్రి జరిగింది. యోహాన్ పద్దెనిమిది రెండు పన్నెండు వచనాలు. యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు కనుక ఆయనను అప్పగించి యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించారు. ఇదంతా కూడా గెత్సెమనే తోటలో జరిగింది. గురువారం సాయంత్రం నుండి సిలువలో మరణించేంత వరకు యేసయ్య ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోలేదు. మేడగదిలో బోధలు ప్రార్థనలు అయ్యాక తన శిష్యులతో కలిసి గెత్సెమనే తోటలోకి వెళ్ళి అక్కడ శిష్యులు నిద్రించుచుండగా ప్రభువు ప్రార్థించాడు. ప్రార్థన అయ్యాక ఇస్కరియోతు యూదా సైనికులను తెచ్చి యేసయ్యను అప్పగించాడు. యోహాన్ పద్దెనిమిది ఒకటిలో యేసు తన శిష్యులతో కలిసి కెద్రోను వాగు దాటిపోయెను అని చెప్పబడింది. కెద్రోను అనే పేరుకు అర్థం ఏంటంటే నల్లగా లేక చీకటిగా. అందులో నీరు దేవాలయంలో బలి అర్పించినప్పుడు వచ్చే రక్తము దానిలోకి ప్రవహించి కలుషితమై నల్లగా అయిపోతాయి. ఇది దేవు యేసుప్రభు సిలువలో దాటబోయే చీకటి ప్రవాహాన్ని సూచిస్తుంది. ఈ కెద్రోను వాగుకు ఒక ప్రత్యేకమైన చారిత్రాత్మక నేపథ్యం కూడా ఉంది. దావీదు తన జనాంగము తన సొంత కుమారుడైన అబ్షాలోము మోసం చేసినప్పుడు కెద్రోన్ దాటి పారిపోయాడు. ఇప్పుడు యేసు కూడా తన సొంత జనాంగంతో తృణీకరింపబడి తనకు అత్యంత ఆప్తులైన శిష్యుల్లో ఒకడైన యూదా ద్వారా మోసగించబడి వెళ్తూ కెద్రోన్ను దాటాడు. ఆ తర్వాత ఆయన గెత్సెమనే తోటలోకి వెళ్ళాడు. గెత్సెమనే అంటే నూనె గానుగ, అంటే ఆ ఇత్తనాలని నలిపి గానుగ చేయడం, నూనె చేయడం. యేసయ్య శ్రమల్లో ఏ విధంగా నలగొట్టబడుతున్నాడో దానికి సూచనగా ఇది కనపడుతుంది. ఇక్కడ ఆయన వేదనతో ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్తంగా కారింది అని రాయబడింది. గెత్సెమనే తోట యేసయ్య విధేయతకు గుర్తుగా విధేయత తోట అని పిలవచ్చు. దీనికి వ్యతిరేకంగా ఆదాము అవిధేయతకు గుర్తుగా ఏదెను తోటను అవిధేయత తోట అని పిలవచ్చు. ఆదాము అవిధేయత వల్ల మానవాళికి పాపము మరణము సంక్రమించింది. కానీ యేసయ్య విధేయత వల్ల పాపం తొలగించబడి మానవులకు నీతి నిత్యజీవము ఆపాదించబడింది. నమ్మిన వారికి అందరికీ ఇది జరుగుతుంది. ఇంకొక తోటలో చరిత్ర అంతమవుతుంది. దాని గురించి యోహాను ప్రకటన ఇరవై ఒకటి ఇరవై రెండులో రాశాడు. అది దేవుని నూతన యెరూషలేం. అక్కడ పాపము, శాపము, మరణము ఏమీ ఉండవు. యూదా మోసగించు ముద్దు ఇచ్చి యేసయ్యని సిపాయిలకు అప్పగించాడు. చీకట్లో ప్రభువును గుర్తించుట కష్టం కాబట్టి ఆ విధమైన సూచన ద్వారా గుర్తించమని చెప్పి ఉన్నాడు.
యేసుప్రభు తన్ను తాను అప్పగించుకున్నాడు. పేతురు తన భక్తి చూపి చూపించడానికి గాను కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుడైన మల్కు చెవి తను తెగ నరికాడు. వెంటనే యేసయ్య పేతురును మందలించి అతని చెవిని సరిచేశాడు. సిలువకు ముందు చేసిన చివరి అద్భుతం ఇది. బంధించిన తర్వాత అన్న ఇంటికి తీసుకెళ్లి యేసును ప్రశ్నించారు. బంధించిన తర్వాత జరిగిన ప్రతి విషయం కూడా రోమ చట్ట విరుద్ధం. మూడు అన్యాయపు తీర్పులు యూదుల ద్వారా, మూడు అన్యాయపు తీర్పులు రోమన్ల ద్వారా ప్రభు ఎదుర్కొన్నాడు. చివరికి సిలువలో మానవాళి పాపమంతా మోస్తున్నందున తండ్రి యొక్క న్యాయమైన తీర్పును ఎదుర్కొన్నాడు. యేసుప్రభు తీర్పుల గురించి మీరందరూ చదివి తెలుసుకోండి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా స్తోత్రం ప్రభా, నీవు మా కోసం ఎంత శ్రమ పడ్డావయ్యా తండ్రి. మిమ్మల్ని మిమ్మల్ని మీరు మమ్మల్ని ప్రేమించినంతగా కాకపోయినా మేము మిమ్మల్ని ప్రేమించేవారిగా తయారయ్యేటట్టు చూడమని, మీరు చేసిన త్యాగాన్ని గుర్తించి దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.